పబ్లిక్ ఎలాగ ఆలోచిస్తారంటే, మీరన్నట్టుగానే నేనైతే తెలుగుదేశం పార్టీ కమ్మ పార్టీ అని నేను భావించనండి.
హ్మ్. హ్మ్. భావించట్లేదు.
ఎందుకు భావించనంటే,
హ్మ్. హ్మ్. అది బీసీల పార్టీ అని.
తెలుగుదేశం పార్టీ కమ్మాళ్ళు చేసినంత అన్యాయం ద్రోహం ఇంకో పార్టీ చేయలేదు.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీలో ఉన్నత స్థాయిలో ఉన్నారు,
హ్మ్.
మిగతా ఏ పార్టీలో ఉన్నా గుర్తింపు గౌరవం ఉంటుంది.
హ్మ్.
తెలుగుదేశం పార్టీలో కనీసం పక్కన కూడా కూర్చోపెట్టుకోడు ఆయన.
హ్మ్.
చంద్రబాబు గారు అపాయింట్మెంట్ ఇవ్వడం తెలుసా అండి.
హ్మ్.
కమ్మార్ పేరు చూసి దగ్గర రానివ్వడు ఆయన,
హ్మ్. రానివ్వలేదుగా.
రానివ్వడు, రానివ్వలేదు.
హ్మ్.
ఇప్పటికీ కూడా ఆ సెంట్రల్ ఆఫీస్లో ఎవరి డామినేషన్ చూడండి.
హ్మ్.
కాబట్టి ఆ ముద్ర అతనికి అది తెలుసుకున్నారు జనం.
హ్మ్. హ్మ్.
36 మంది డిఎస్పీలు అన్నాడు కమ్మారు, ముగ్గురు కూడా లేరు. ఈ సన్నాసులకేమో అడగాలి, 36 మంది ఎక్కడున్నాడు రా చూపించరా అని అడగాలి కాలర్ పట్టుకుని.
హ్మ్. హ్మ్.
వీళ్ళు మేకుల ముందు అరుచుకుని కూడా ఒక్కడు మాట్లాడలేదు అయ్యాల ఏమండి.
హ్మ్.
ఇవాళ చూశారు, ఆ Reddy, A Reddy, Z Reddy, B Reddy, C Reddy, Y Reddy, ఎంతమంది రెడ్లు ఉన్నారో చూశారు. ఇప్పుడు ఓరు బాబు అందరూ రెడ్లేరా బాబు అనుకుంటున్నారు అందరూ కదా.
హ్మ్. అవునండి. అవును.
మొన్న 13 మంది దొంగోళ్ళు కూడా వాళ్ళే ఉన్నారు, హత్యలు చేసి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
13 మంది నాని మీద అటాక్ చేస్తే 10 మంది రెడ్లు ఉన్నారు A1 కింద.
హ్మ్.
ఇంకా ఇలాంటప్పుడు వాళ్ళని అయ్యుండ్రా బాబు అనుకున్నారు. అర్థమైందండి?
హ్మ్.
ఎవరినా అని బతకనిచ్చారు వీళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అన్నిటికన్నా అన్యాయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ దగ్గర నుంచి కూడా దళిత సమాజం ఓన్ చేసుకుంది, వాళ్ళ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చింది.
హ్మ్. అవునండి. అవును.
జగన్మోహన్ రెడ్డి కావాలి రావాలని కోరుకున్న ఆ దళిత సమాజాన్ని వాళ్ళు తీరని ద్రోహం చేశాడు.
హ్మ్.
చంపేసి ఇంటికి డెలివరీ ఇస్తే ఆడు చంపేసిన వాడు పక్కన కూర్చోబెట్టుకుంటాడు ఇతను. అదొక్కటి చాలదండి ద్రోహి, ఇతను దళిత ద్రోహి అని.
హ్మ్.
మరి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళు, మీరు వాళ్ళని ప్రశ్నించాలా?
సార్, ఓ మతతత్వ పార్టీతో బీజేపీతో పొత్తు పెట్టుకున్నటువంటి చంద్రబాబుకి దళిత సామాజిక వర్గం, ముఖ్యంగా మరీ ముఖ్యంగా ముస్లిం మైనార్టీల యొక్క సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నటువంటి కాంగ్రెస్తో ఎందుకు దోస్తీ కట్టలేదు? ఎందుకు బీజేపీతో వెళ్ళారు? అంటే పవన్ నడిపించారా? ఆయన సన్మార్గంలో ఈయన నడిచారా?
ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు బీజేపీ టీడీపీ మధ్య సహజ మిత్రత్వం ఉంది.
ఏంటి?
మోడీ గారు వాళ్ళు వచ్చిన తర్వాత విడిపోయి ఉండొచ్చు వాళ్ళు, కానీ ఆ ఇద్దరు కూటమిని ప్రజలు ఎప్పుడు ఆహ్వానించారు?
హ్మ్.
99లో ఆహ్వానించారు, 14లో ఆహ్వానించారు.
హ్మ్. ఇది మైనార్టీ ఓట్ బ్యాంక్ దెబ్బ కదండి.
ఎప్పుడు మైనారిటీ ఓట్ బ్యాంక్ ఎందుకు ఇప్పుడు
ఇటు క్రిస్టియన్స్ కానీ మరీ ముఖ్యంగా ముస్లిమ్స్ వేస్తారనుకుంటున్నారా?
మైనారిటీలు టీడీపీ హయాంలో వాళ్ళైనా ఇబ్బందులు పడ్డారా?
ఆ!
కానీ జగన్మోహన్ రెడ్డి కావాలనుకున్నారు, అతను బాగా సెక్యులర్ పార్టీ అంటారు.
ఎప్పుడు ఇబ్బంది హ్మ్.
ముస్లింలు జరిగిన అన్యాయాలని మీరు వాళ్ళని అడిగితే చెప్తారు.
హ్మ్.
నాకంటే నేను ఒకటి చెప్తాను.
హ్మ్. హ్మ్.
అబ్దుల్ సలాం
కలాం.
కుటుంబం ఆత్మహత్య చేసుకుంది.
హ్మ్. ఓకే. ఓకే. ఆ!
అన్నం మెతుకు, అన్నం అంతా ఉడికిందో చూడాలి, ఒక మెతుకు పెట్టుకుంటే చాలా, వాళ్ళకి ఏం న్యాయం జరిగిందండి?
హ్మ్.
కాబట్టి మీరు ఇక్కడ అసలు ఈ దేశం నుంచి హజ్, మన రాష్ట్రం నుంచి హజ్ యాత్రకి వెళ్ళాలంటే హజ్ హౌస్ కట్టింది చంద్రబాబు గారు.
హ్మ్. హ్మ్. అవును.
అలాగా కాబట్టి వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు హయాంలో మనకేం నష్టం జరగలేదు, మనం భద్రంగా ఉన్నాం. వాళ్ళు భద్రంగా ఉంటాం కావాలి, కానీ ఎవడెవరితో పోతే వాళ్ళకి ఎందుకు?
హ్మ్.
మోడీ గారి పాలసీ వాళ్ళకి నచ్చకపోవచ్చు, నాకు నచ్చదు, నేను హిందువునే, నాకు నచ్చదు, అలాగే వాళ్ళకి నచ్చదు ఈ దేశ పౌరులుగాను.
హ్మ్. హ్మ్.
అంతేగాని విధానాల పట్ల తప్ప వాళ్ళు ప్రవర్తించిన తీరు, వాళ్ళ పనితీరు పట్ల మనం వ్యతిరేకిస్తాం తప్ప పార్టీగా ఎందుకు వ్యతిరేకించాలి మనం?
హ్మ్. అవును.
ఈ దేశంలో ఏ పార్టీ అన్నా పోటీ చేయొచ్చు, ఎవరు ఎవరితోన్నా పొత్తు పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఆ మాటకొస్తే రాజశేఖర రెడ్డి 30 మందితో పెట్టుకున్నాడు పొత్తు 2004లో.
హ్మ్.
అది సింహం కాదా రాజశేఖర రెడ్డి?
హ్మ్.
వామపక్షాలు, టీఆర్ఎస్ రోడ్డు మీద నా పార్టీ అండి అన్న ఎవడన్నా జెండా పెడితే నువ్వు కూడా వచ్చారా బాబు అన్నాడు.
హ్మ్.
అలాగే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా పొత్తులు పెట్టుకుని వచ్చింది. వాళ్ళు చాలా గొప్ప వాళ్ళని కాదు, సంజయ్ విచారం మంచి ఇక్కడ ఏం ఓట్లు ఉంటాయి, అయినా సరే వాళ్ళకి 5 సీట్లు ఇచ్చాడు ఎన్టీ రామారావు గారు.
హ్మ్. ఓకే. హ్మ్.
గోరు ప్రకాశ్రావు గారు వాళ్ళు అక్కడే అందులోనే గెలిచారు, మాచినేని కృష్ణరావు గారు ఇలాంటి వాళ్ళు.
అదేలెండి. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ పార్టీ పొత్తు పెట్టుకుంటూనే వచ్చింది, మా వాడు సింగిల్గా వచ్చాడు, మా వాడు చాలా పొడుగు, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు.